చైత్ర వసంత నవరాత్రులు ప్రారంభ మరియు ముగింపు తేదీలు. మార్చి ముప్పయో తేదీ ఆదివారం చైత్రశుద్ధ పాడ్యమి నాడు చైత్రమాసం అనేది ప్రారంభం అవుతుంది. అలానే ఈ రోజు నుండే వసంత ఋతువు కూడా ప్రారంభం కానుంది. ఈ రోజున తెలుగువారి కొత్త సంవత్సరమైనటువంటి ఉగాది పండుగను జరుపుకుంటాము. కొత్త సంవత్సరం పేరు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఇక మనకు చైత్ర వసంత నవరాత్రులు మార్చ్ ముప్పయో తేదీ ఆదివారం చైత్రశుద్ధ పాడ్యమి నుండి ఏప్రిల్ ఆరో తేదీ ఆదివారం చైత్రశుద్ధ నవమితో ముగుస్తాయి. అంటే తెలుగువారి తొలి పండుగ కొత్త సంవత్సరం అయినటువంటి ఉగాది నుండి శ్రీరామనవమి వరకు కూడా వసంత నవరాత్రులు లేదా చైత్ర నవరాత్రులు అనేవి జరుపుకుంటాము. ఇక ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం చైత్రశుద్ధ దశమి నాడు అమ్మవారికి ఉద్వాసన పలుకుతూ చైత్ర వసంత నవరాత్రులను ముగిస్తాము.